బంగారాన్ని ఫ్యాషన్ రంగంలో, ఆభరణాల్లో ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇతర రంగాల్లో దీని వినియోగం తక్కువ. కానీ వెండి అలా కాదు. చాలా రంగాల్లో వెండిని ఉపయోగిస్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా పారిశ్రామిక రంగంలో వెండికి డిమాండ్ ఎక్కువ. ఎలక్ట్రిక్ వాహనాల తయారీలో వెండిని ఉపయోగిస్తున్నారు. పునరుత్పాదక ఇంధన రంగంలో, సోలార్ ప్యానెల్స్ తయారీలో కూడా సిల్వర్ వినియోగం ఎక్కువ. ప్రస్తుతం ఈ రెండు రంగాలు ప్రపంచవ్యాప్తంగా వృద్ధి చెందుతున్నాయి. దీంతో సిల్వర్కు అమాంతం డిమాండ్ పెరిగింది. ఫలితంగా ధరలు పెరుగుతున్నాయి.
సిల్వర్ జ్యువెలరీ కొనే persons high range VIP customers ఉన్నారు, మిడిల్ రేంజ్ కస్టమర్స్ ఉన్నారు మేడం. ఎలాగంటే విఐపి కస్టమర్స్ ఎలా యూజ్ చేస్తారు అంటే యూజ్ అండ్ త్రో లాగా వాళ్ళు పెద్ద పెద్ద చౌకర్స్, హెవీ హెవీ హారము అలాగా తీసుకొని 1-2 టైమ్ యూజ్ చేసి మళ్ళీ ఎక్స్చేంజ్ చేసి మళ్ళీ వేరే గోల్డ్ కొంటారు. ఇంకా మధ్యతరగతి కుటుంబాలు ఎలాగంటే 100% కొంటారు, కొంచెం జాగ్రత్త పెట్టుకుంటారు, అంతే తేడా. అటు సేల్ వాళ్ళ సైడ్ ఉంది, ఇటు సైడ్ వీళ్ళ సైడ్ కూడా ఉంది. సేల్లో ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ మెయిన్ మోటో వచ్చేసి మాత్రం మీరు 100% మీరు మీ మైండ్లో అండ్ జనాల మైండ్లో ఏదైతే నడుస్తుందో అది 100% ఫ్యాక్ట్. గోల్డ్ రేట్ పెరగడం వల్ల సిల్వర్ జ్యువెలరీ బిజినెస్ అనేది పెరిగింది, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు.
పసిడి తర్వాత ఇప్పుడు వెండి కూడా తన వెలుగు చూపిస్తోంది. కొన్ని నెలలుగా వెండి ధరలు జీవితకాల గరిష్టాలను తాకుతూ సామాన్య పెట్టుబడిదారుల దృష్టిని ఆకర్షిస్తోంది. దీనికి పలు కారణాలు ఉన్నాయంటున్నారు నిపుణులు. అంతర్జాతీయంగా అమెరికా ఫెడ్ వడ్డీ రేట్ల తగ్గింపుతో పాటు ఆర్థిక అనిశ్చితి వాతావరణం వల్ల సురక్షితమైన వెండిపై పెట్టుబడులు పెట్టడానికి ఎక్కువ మంది మొగ్గు చూపుతున్నారు. మరీ ముఖ్యంగా ఆసియా, ఉత్తర అమెరికాలోని పెట్టుబడిదారులు వెండి నాణేలు, వెండి కడ్డీలు, సిల్వర్ ఈటీఎఫ్లలో పెట్టుబడులను పెంచడంతో వెండికి రెక్కలొచ్చాయి.
గోల్డ్ లాగానే సిల్వర్ కూడా చాలా హైక్ అయిపోతూ ఉంది. సో because of ఏంది అని అంటే మనకి ఇప్పుడు ఏదైనా కూడా సిల్వర్ యూజింగ్ ఎక్కువ ఎక్కువ అవుతుంది అని అంటే ఇప్పుడు మనము రాకెట్స్లో కానీ ఇంకా మిగతా ఏదైనా ఇండస్ట్రీలో కానీ ఎక్కువ సిల్వర్ యూజ్ చేస్తున్నారు. సో ఆ యూజెస్లో కానీ ప్లస్ ఏంటి అని అంటే ఇది కూడా వన్ ఆఫ్ the investment పార్ట్గా కూడా మన కస్టమర్లు అందరూ లైక్ చేసేస్తూ ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉన్నారు.
అయితే ఈ డిమాండ్కు తగ్గట్టు సప్లై లేదు. ఇతర ఖనిజాలతో పాటు బై ప్రొడక్ట్గా మాత్రమే వెండి లభిస్తోంది. గ్లోబల్ మైనింగ్ అవుట్పుట్ తక్కువగా ఉంది. ఇంకా సింపుల్గా చెప్పాలంటే వెలికితీతలో వెండి లభ్యత తగ్గిపోతుందన్నమాట. మరోవైపు రూపాయి బలహీనత కారణంగా అంతర్జాతీయ ధరలు స్థిరంగా ఉన్నప్పటికీ భారత్లో వెండి ఖరీదైపోతోంది.
ఈ గోల్డ్ రేట్ పెరగడం వల్ల ఏంటనంటే ఇప్పుడు అకేషన్లో హారము, వడ్డానము, నెక్లెస్, బుట్టాలు అవన్నీ పెట్టాలి అనుకుంటారు పెళ్ళిలో. సో జనరల్గా ఏం జరుగుతుందనంటే ఫ్రంట్ ఇప్పుడు వడ్డానం కొనే కస్టమర్ అరౌండ్ ఒక 5 years to 6 years నుంచి వెనకాల బెల్ట్ తయారు చేయించుకోవట్లేదండి, అది సిల్వర్ జ్యువెలరీలోకి వెళ్ళిపోతున్నారు. లైక్ అంటే 25,000 to 30,000లో వెనకాల బెల్ట్ వచ్చేస్తుంది, ఫ్రంట్ మోపు వచ్చేసి గోల్డ్లో పెట్టుకుంటున్నారు. Kind of this thing only. And హారము, నెక్లెస్ కొనే వాళ్ళకి బడ్జెట్ ఎక్కువ అయిపోయినప్పుడు వాళ్ళు సిల్వర్ జ్యువెలరీలో ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తున్నారు. కరెక్ట్, మీరు చెప్పింది ఎగ్జాక్ట్ కరెక్ట్. ఎక్కువ మొత్తంలో వాళ్ళు కొనుక్కోలేని వాళ్ళు సిల్వర్ జ్యువెలరీ వైపు ఎక్కువ పర్చేస్ చేస్తున్నారు.
అలాగే యువతలో పెరుగుతున్న పెట్టుబడి ఆసక్తి, సిల్వర్ ఈటీఎఫ్లలో పెట్టుబడుల వృద్ధి కూడా డిమాండ్ను పెంచుతున్నాయి. 2024 నుంచి 2025 మధ్యలో ఈటీఎఫ్ల ఆస్తుల విలువ సుమారు రెట్టింపు కావడం ఇందుకు నిదర్శనం. గోల్డ్ సిల్వర్ రేషియో కూడా వెండి వైపు పెట్టుబడిదారుల్ని మళ్లించేలా చేస్తోంది. సిల్వర్తో పోలిస్తే గోల్డ్ రేషియో రోజు రోజుకి పెరగడంతో ట్రేడర్లు వెండిని తక్కువ విలువైందిగా భావిస్తూ దానిపైనే దృష్టి పెడుతున్నారు. అంటే మార్కెట్లో తక్కువ పెట్టుబడికి ఎక్కువ లాభం అన్నమాట.
మోస్ట్ ఆఫ్ the మ్యారేజెస్లో కానీ, అకేషన్స్లో కానీ, చిన్న చిన్న కిట్ పార్టీలో కానీ మీరు చూసినట్లయితే ఎక్కువ సిల్వర్ యూజెస్ అనేది ఎక్కువ జరుగుతూ ఉంది. మనకు లాస్ట్ ఇయర్ నుండి, బిఫోర్ 2 ఇయర్స్ నుండి ఈ ఇయర్ లాస్ట్ ఇయర్ కంపేర్ చేస్తే సేల్ మాత్రం చాలా ఇంక్రీజ్గా ఉంది. సో why because ఏంది అని అంటే సిల్వర్ ఒక సిల్వర్ లాగానే లేదు. సో ఒకప్పుడు సిల్వర్ అంటే పట్టీలు, చైన్, బ్రేస్లెట్లా ఉండేది. కానీ ఇప్పుడు అన్ని ఆర్టికల్స్ రెడీ అవుతున్నాయి. వడ్డానం, నెక్లెస్, హారం, బ్యాంగిల్స్, ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ అనేది సిల్వర్లో మనకు జ్యువెలరీ అనేది ఇంట్రడ్యూస్ అవుతూ ఉన్నాయి.
ఇక దీపావళి, దంతెరస్ లాంటి పండుగల సమయంలో భారతీయ సాంప్రదాయంలో వెండికి ఉన్న స్థానం అందరికీ తెలిసిందే. ప్రతి భారతీయుడి ఇంట్లో కామన్గా కనిపించే లోహం వెండి. కొంతమంది ఇళ్లల్లో బంగారం ఉండకపోవచ్చునేమో కానీ ఖచ్చితంగా వెండి ఉంటుంది. ఇండియాలో డిమాండ్కు ఇది కూడా ఓ కారణం.